నమస్కారం, LP NEWS channel కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నా పేరు ఆకుల శ్రీనివాస్, గ్రామం కొండ్రికర్ల, మెట్పల్లి మండలము. గత 10 సంవత్సరాల నుంచి మా మేనత్త సర్పంచ్గా కొనసాగుతున్నది. రీసెంట్లీ 5 సంవత్సరాల, 4.5 సంవత్సరాల క్రితము వెల్లుల్లికి చెందిన మారు సాయిరెడ్డిని గెలిపిస్తే మా గ్రామంలో బ్రిడ్జి చేస్తానని ఎమ్మెల్యే గారు బాండ్ పేపర్ రాసిచ్చడం జరిగింది. అయితే మేము పార్టీ మారి ఈ బ్రిడ్జి నిర్మిస్తలేదని నిరసన కార్యక్రమాలు చేపడితే ఎమ్మెల్యే గారు మాపై, ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే విద్యాసాగరరావు గారు, వాళ్ళ కుమారుడు కల్వకుంట్ల సంజయ్ గారు మాపై కక్ష సాధింపుతో మా గ్రామంలో రౌడీలను, బీఆర్ఎస్ రౌడీలను పెంచి పోషిస్తూ మమ్మల్ని ఈ విధంగా ఓటాల్లో ఈరోజు 9 గంటలకు ఓటాలకు వెళ్ళి ఛాయ్ తాగే సమయంలో మమ్మల్ని కాపలా కాస్తూ ఈరోజు మా దగ్గరికి వచ్చి మాకు సీసీ రోడ్లు మేమే చేస్తాం, మాకు బిల్లులు ఇస్తలేదు అంటూ అన్నీ మేమే చేస్తాం, మా ఎమ్మెల్యే గెలిచిండు అని ఇలా దౌర్జన్యాలకు పాల్పడుతున్నారు. అలాంటి వారిని గ్రామాల్లో ఈ ఎమ్మెల్యే గారు పెంచి పోషిస్తున్నారు. ఎమ్మెల్యే గారు ఇప్పటికైనా కానీ మీకు రానున్న రోజుల్లో తగిన గుణపాఠం జరుగుతుంది. మీరు ఏదైతే మాట ఇచ్చిండ్రో బాండు పేపరు ప్రకారం మా గ్రామంలో బ్రిడ్జి నిర్మించలేదు. ఆ బ్రిడ్జి నిర్మించాలని మేము నిరసన కార్యక్రమం చేపడితే మాపై కక్ష సాధింపులు చేపడుతున్నారు. ఈరోజు ఇలాంటి వారిని మీరు పెంచి పోషిస్తున్నారు. మెండే రమేష్, గడ్డ రాజారెడ్డి అను అతను మా గ్రామంలో రౌడీజానికి పాల్పడుతున్నారు. మీరు ఎంత రౌడీజానికి పాల్పడినా గ్రామంలో తెలుసుకుంటున్నారు ప్రజలు. మొన్న జరిగిన ఎలక్షన్లలో మేము మారిన పార్టీకి మాత్రమే మెజార్టీ ఓట్లు వచ్చినాయి. ఒక్కసారి మీరు గమనించాలా? ఇలాంటి వారిని మీరు రౌడీలను పెంచి పోషిస్తే రానున్న రోజుల్లో మీకు భారీ మూల్యం చెల్లించక తప్పదు. ఇంకా తగిన గుణపాఠం జరుగుతుంది. జాగ్రత్త ఎమ్మెల్యే గారని చెప్తున్నాం. నేను ఛాయ్ తాగే సమయంలో వచ్చి నన్ను నూకేసి నాపై బట్టలు చింపేసి కత్తి తీసుకొచ్చి పొడుస్తాం చంపుతాం అని చేస్తూ ఉన్న సమయంలో నా కుమారుడు తెలుసుకొని వచ్చి నన్ను వాళ్ళని ఆపే సమయంలో నా కుమారుడు కూడా కొట్టడం జరిగింది. ఇద్దరికి చాలా దెబ్బలు కొట్టిండ్రు. మరియు చాలా అన్ని గోర్లతో కత్తులతో గీరడం జరిగింది. ఎస్ఐ గారికి ఫిర్యాదు చేసినాము. దీన్ని మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము.
నా పేరు గడ్డం రాజారెడ్డి, మాది కొండ్రికర్ల గ్రామం, మెట్పల్లి మండలం. ఈరోజు గొడవ జరగడానికి కారణం, మేము గతంలో 2 సంవత్సరాలు అవుతున్నది 15 లక్షల రూపాయలు బాకీలు తీసుకొచ్చి పెట్టి ఆ సీసీ రోడ్లను వేస్తే ఆ డబ్బులు అడిగేటందుకు ఈరోజు ఒక పెద్ద మనిషితో అడిగిపోయడం జరిగింది. అడిగిపిస్తే దానికి బదులు సర్పంచ్ గారి మేనల్లుడు ఏమన్నాడంటే, సర్పంచ్ గారిని అడక్కపోండి, కార్యదర్శి గారిని అడక్కపోర్రి, నా దగ్గర ఎందుకు వచ్చిర్రు అని అడగడం జరిగింది ఆ ఆకుల శ్రీనివాస్ సర్పంచ్ గారి మేనల్లుడు. అయితే దానికి మేము ఏమన్నామంటే, మరి గతంలో మీరు గొడవ జరిగినప్పుడు మెండ రమేష్ని మీరు కొట్టిరు, కొడితే ఈ షాదిలో ఇక్కడ బొక్క దొరికింది. అది కోర్టులో కూడా కేసు జరుగుతుంది. ఆ కోర్టు కేసు మీరు విత్డ్రా చేసుకుంటే మీకు ఆ డబ్బులు ఇస్తానని బెదిరించడం జరుగుతుంది. మరి అదే రోజు ఈ సర్పంచ్ గారి మేనల్లుడు మా దగ్గరికి ఎందుకు కాంప్రమైజ్కు ఇద్దరు పెద్ద మనుషులను ఇంద్రాల శంకరు సభనంజని దోలేసి సస్పెండ్ లెటర్ కలెక్టర్ గారు పంపించారు. అంతకుముందు ఏం జరిగిందంటే డబ్బులు ఇవ్వకపోతే మేము గౌరవ కలెక్టర్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు నోటీసు గ్రామ పంచాయతీకి కార్యదర్శి తరఫున పంపించడం జరిగింది. ఏమనంటే అందులో గడ్డం రాజారెడ్డికి డబ్బులు ఇవ్వలేరు, మిమ్మల్ని వారం రోజుల పూట సంజయ్ ఇవ్వకపోతే ఎందుకు సస్పెండ్ చేయరాదని లెటర్ పంపితే ఆ లెటర్ ద్వారా మా దగ్గరకు పెద్ద మనుషులను పంపి కాంప్రమైజర్ కంటే దానికి కూడా ఒక్క ఊరు అభివృద్ధి కోసం మేము వెనుక అడుగు వేసి సరే పోని గొడవలు ఎందుకని ఊళ్ళో గొడవలు పెట్టుకుంటే బాగుండదు, అభివృద్ధికి ఎవరు అడ్డుపడద్దని దాంతో ఒక అడుగు వెనుక వేసి మేము కేసుకు సహకరించి నేను సిగ్నేచర్ చేయడం జరిగింది. ఆ సిగ్నేచర్ చేసిన లెటర్ని కలెక్టర్ గారికి పంపితే సస్పెండ్ లెటరు వెనుకకు వెనుదిపోవడం జరిగింది. అందులో భాగంగానే మళ్ళీ డబ్బులు మాకు సీసీ రోడ్డు 1,38,847 రూపాయలు గ్రామ పంచాయతీలో పడ్డాయి. అవి ఇవ్వమని కార్యదర్శి గారిని సంప్రదించగా కార్యదర్శి గారు కూడా చెప్పడం జరిగింది. సర్పంచ్ గారిని అడిగితే ఇవే గొడవలు చెప్పడం జరుగుతుంది, లేదా రోడ్డు ఖరాబ్ అయిందని ఏదో ఒకటి అబద్ధాలు చెప్పడం జరుగుతుంది. రోడ్డు ఖరాబ్ అయితే మాకు మా గవర్నమెంట్ వారు ఎంక్వైరీ చేసినాకనే, రోడ్డు ఎంక్వైరీ చేసినాకనే డబ్బులు పడడం జరుగుతుంది. ఎంక్వైరీ చేయకపోతే అందులో డబ్బులు పడవు. అది కూడా తెలుసుకోవాలి. ఆ ఊరు అభివృద్ధిని నాశనం చేస్తూ గొడవలు సృష్టిస్తూ 50 లక్షలకు తీర్మానాలు ఈ రోజు వరకు ఇవ్వక ఊరు డెవలప్ ఆగిపోయి వెనుదిరుగుతున్న కారణంలో విలేకరులకు నేను ఒకటే కోరుకుంటున్నా, మా ఊరికి వచ్చి ఎంక్వైరీ చేయండి, నూతనంగా గ్రామ పంచాయతీ కూడా కట్టుకున్నామని వాళ్ళే కూలబెట్టి కట్టకపోగా నేను కూడా కడతని ముందరకు పోయి దాని మీద కూడా ఒక 13,000 డబ్బులు పెట్టి సాఫ్ చేపిస్తే వద్దనంటే ఆగిపోయినా అన్న కూడా నేను నష్టపోయినా. ఈ సీసీ రోడ్లలో కూడా 15 లక్షల సీసీ రోడ్లలో 4 లక్షలు నష్టపోవడం జరిగింది. దీనికి నా దగ్గర ప్రతి ఒక్క ఆధారాలు ఉన్నాయి. కలెక్టర్ గారికి గత 20 సార్లు ఇవ్వడం జరిగింది. మొన్నటికి మొన్న 11వ తారీఖు 12వ నెల మొన్న కలెక్టర్ దగ్గరకు పోయి కలిసినాము. కలెక్టర్ గారు కూడా డిపిఓకు డిఆర్డిఓకు రాయడం జరిగింది. మరి ఇప్పటికి మా దగ్గరికి ఎంక్వైరీకి రాలేరు. ఎంక్వైరీకి రాక ఈ గొడవలు జరుగుతుంది. దయచేసి మనం నష్టపోకుండా చేతులెత్తి మొక్కుతున్నాం. ఈ గొడవలకు మాకు భయంకరం ఉన్నది. నా ఫ్రెండ్ని కూడా ఇంతకు ముందు కొడితే ఇంత బొక్క ఇరవడం జరిగింది. కలెక్టర్ గారికి నా మనవి ఏమనగా విలేకరుల తరఫున కోరుకుంటున్నా, దయచేసి ఇలాంటి మా కాంట్రాక్ట్ చిన్న చిన్న కాంట్రాక్టులకు న్యాయం జరగాలని ఇప్పటికే రోడ్డున పడే పరిస్థితి ఉన్నది. దయచేసి మాకు న్యాయం కల్పించాలని విలేకరుల సముఖంగా కలెక్టర్ గారికి అధికారులందరికీ చేతులెత్తి దండం వేస్తున్నా. దయచేసి మాకు వెళ్ళిపోయింది సార్లు అందరూ కలిసి.
జరిగింది.
నా పేరు మెండే రమేష్, కొండ్రికర్ల విలేజ్. మేము గతంలో రాజారెడ్డి గారు మేము కలిసి సిసి రోడ్ వరకు చేయడం జరిగింది. దాని గురించి ఇవాళ మార్నింగ్ 9 గంటలకు ఆ ఊరిలో శ్రీనివాస్ అనే వ్యక్తి, ఆ సర్పంచ్ వాళ్ళ మేనల్లుడు, మొత్తం అత్త సర్పంచి పెత్తనమంతా అల్లుడు చేస్తూ ఊరిని మొత్తం నాశనం పట్టిస్తుండు. ఏదన్నా నేనే సర్పంచ్ అని గల్లెగరేసుకొని తిరగడం జరుగుతుంది. ఇదే కారణంతో మా దగ్గరికి రావడం జరిగింది. కాంప్రమైజ్ కోసం కలెక్టర్ సస్పెండ్ లెటర్ పంపితే రావడం జరిగింది. సరే పోనీ అని చెప్పి మేము కాంప్రమైజ్ అయ్యి సంతకం పెట్టడం జరిగింది. అదే కారణంగా మళ్ళీ బిల్లు 1,38,000 రూపాయలు 3 నెలలు అవుతుంది పడి. ఆ 3 నెలల నుంచి మేము ఆయన వెనకాల తిరుగుతున్నాం, డబ్బులు ఇవ్వర్రి, డబ్బులు ఇవ్వర్రి, మేము కరవైనము, ఇప్పటికే నష్టపోయినాము, 4-5 లక్షలు నష్టపోయినాము, మాకు ఇబ్బంది అవుతుంది అని చెప్పానంటే గతంలో నన్ను కొట్టిండు, కొడితే ఇక్కడ బొక్కిరిగింది. ఈ బొక్కిరిగిన కేసు అతని మీద ఆకుల శ్రీనివాస్ అనే వ్యక్తి మీద కేసు ఉన్నది. ఆ కేసు మెండే నీ ఫ్రెండు కేసు విత్డ్రా చేసుకుంటే రాజారెడ్డికి నేను డబ్బులు ఇస్తా అని చెప్పి మమ్మల్ని భయాందోళనకు గురి చేస్తుండు. దానివల్ల ఇవల్ల మేము డబ్బులు అడిగిన దానికి ఘర్షణ జరిగింది. ఆ ఘర్షణలో కట్టె తీసుకుని వచ్చి కొట్టిండు, ఇగో దెబ్బ తాకింది, ఇక్కడ వచ్చి దాడి చేయడం జరిగింది మీద. దయచేసి అందరికీ వేడుకుంటున్నా, అధికారులకు, కలెక్టర్ సార్కు, పోలీసులకు అందరికీ వేడుకుంటున్నాం, మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం.